ఇవి వచ్చేసి కాశ్మీర్ రోజెస్ అనమాట. చాలా అందంగా ఉంటాయి. అండ్ మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా మంచి వీడియోలు వస్తాయి. ఇవన్నీ వచ్చేసి రైతు గులాబీలు అంటారు. చాలా బాగుంటాయి ఇవైతే మాత్రం. మనకి ఫ్లవరింగ్ కొంచెం చూడడానికి ముదురు మొక్కల్లా ఉన్నప్పటికీ ఓన్లీ రెడ్ కలర్ ఎక్కువగా దొరుకుతాయి. బట్ ఫ్లవరింగ్ మాత్రం చాలా మంచిగా వస్తాయి. చిన్న చిన్న సైజులు. ఇవేమో గుత్తులు గులాబీ లేదా బటన్ రోజ్ అని పిలుస్తూ ఉంటారనమాట. గుత్తులు గుత్తులుగా చాలా ఎక్కువగా పూలు పూస్తూ ఉంటాయి అనమాట. బట్ చాలా బాగుంటాయి. ఇది కూడా అన్ని గ్రాఫ్టెడ్ మొక్కలు. ఇవి గ్రాఫ్టెడ్ మొక్కలు అంటే మనం హ్యాపీగా తీసేసుకోవచ్చు నెక్స్ట్ మళ్ళీ ఆలోచించకుండా, ఎందుకంటే అంత బాగుంటాయి ఈ గ్రాఫ్టెడ్ మొక్కలు అనేటివి. ఈ గుత్తులు గులాబీ కూడా చాలా మంచిగా ఉంటుంది. దీంట్లో కూడా మనకి వైట్ ఉంటుంది ప్లస్ పింక్. ఇకపోతే ఇవన్నీ కూడా చామంతులు అనమాట. వైట్ అండ్ ఎల్లో చామంతులు చాలా అందంగా ఉంటాయి. ఇవన్నీ కూడా హైబ్రిడ్, నాటువి కూడా కాదు. ఈ హైబ్రిడ్కి సీజన్ ఉండదు కానీ నా నాటు వాటికి సీజన్ ఉంటుంది. బట్ ఈ హైబ్రిడ్ వాటిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, అంత సెన్సిటివ్గా ఉంటాయి. మీకు ఏవైతే బెటర్ అనిపిస్తుందో నాకు కింద కామెంట్ చేయండి, నాటు బెటర్ అంటే హైబ్రిడ్ బెటర్ అని. ఇవేమో లింగాక్షరి అనమాట. అండ్ ఇక్కడ చూడండి రౌండ్ షేప్ ఉన్నటువంటి చామంతులు. అండ్ ఈ చామంతి కూడా చూడండి చాలా అందంగా ఉంది చూడటానికి. చూడండి మీ ఇవి వచ్చేసి డిసెంబరాలని పిలుస్తూ ఉంటారు. దీంట్లో మనకు మూడు కలర్లు ఉంటాయి, వైట్, ఎల్లో అండ్ ఈ లావెండర్ కలర్. చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే వాటిల్లో మీ ఏరియాలో ఏ చెట్లు ఎక్కువగా దొరుకుతాయో కామెంట్ చేయండి. అండ్ మీ ఇంట్లో ఏ చెట్లు ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇవన్నీ వచ్చేసి యాంథోరియం అనమాట. ఓన్లీ ఇండోరే, అవుట్డోర్లో పెడితే చచ్చిపోతాయి. మీ దగ్గర ఈ మొక్క ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.